ఆరోహణ దినం వరకు నలభై దినాలు. ఎన్ని దినాలమ్మా?
నలభై
నలభై దినాలు. నలభయో దినాన బేతనియ గ్రామంలో ఆయన అనేకులు చూస్తూ ఉండగా వారందరికీ చక్కని మాటలు బోధించి ఆయన పరలోకానికి ఎక్కి వెళ్ళారు.
తర్వాత పెంచుకో.
ఆరోహణమయ్యారు. చూస్తుండగా వెళ్ళారు. ఆరోహణం అంటే ప్రత్యక్షతను చూపిస్తూ వెళ్ళారు పరలోక రాజ్యానికి. పాతిపెట్టబడ్డారు, సమాధి చేయబడ్డారు, పరలోకానికి వెళ్ళిపోయారు అని చెప్పుకోవడం కాదండి, సాక్షాత్తు చూచింది చూచినట్టుగా ఈ లోకం చెప్పుకోవటానికి ఒక సాదృశ్యమైనటువంటి ఒక మంచి అద్భుతాన్ని చూపించి ఆయన వెళ్ళారు.
ఉన్నాయంటావా?
ఆరోహణ. ఆ అలాంటి ఆరోహణము తర్వాత ఆదివారం ఇది. ఈస్టర్ తర్వాత ఎన్ని దినాలకు వస్తుందండి ఆరోహణం? అమ్మా నలభై దినాలకు వస్తుంది.
నలభై అండి.
బసవ బుధవారానికి ఈస్టర్ ఎన్ని దినాలకు వస్తుంది? లేఖనాల ప్రకారం నలభై దినాలు. ఇలా లేఖనాల్లో నలభై దినాలు నలభై దినాలు అనేటువంటి ఆ నలభై దినాలకి చాలా అమూల్యమైనటువంటి ప్రాముఖ్యత చోటు చేసుకుంది.
ఉన్నాయంటావా? ఉండవేమో, అయిపోతాయి.
నలభై దినాలు మనిషి మారటానికి దేవుడు నలభై దినాల సమయాన్ని ఆత్మీయంగా ఇచ్చి, గొంగలి పురుగు ఏ విధంగా అయితే గూడు కట్టుకుని నలభై దినాలు ఉండి ఆ గూట్లోంచి బయటకు వచ్చేసరికి సీతాకోక సిలుకగా మారిపోతుందో, అలా మారటానికి దేవుడు చెట్టుకు పట్టినటువంటి మంచు వలె మనల్ని పట్టి ఉండి మనల్ని మార్చుకోవటానికి ఆయన మన రూ మనల్ని రూపకల్పన చేయడానికి ఆయన ఎంతగానో తహతహలాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడుగా. ఎలాంటి వాడుగానమ్మా? బాగా అర్థం చేసుకోవాలి. వింటున్నాం వెళ్ళిపోతున్నాం అంటే కాదు. ఆరోహణము తర్వాత ఆదివారం కొరకై ఇచ్చినట్టు అంశం ఏమిటంటే, ప్రవహించే నదిగా నీవు ఉండాలి, ప్రవహించే నదిగా నేను ఉండాలి. ఆ ప్రవహించే నదిలో అనేకులు ఆ జలాలను తీసుకుని దాహార్తిని తీర్చుకోవాలి, ఆత్మీయంగా బ్రతకాలి, ఆత్మీయంగా బ్రతకాలి. ఒక చిన్ని సన్నివేశాన్ని మీకు చెప్తాను. స్టార్టింగ్ కేసువరం, మా ఊరికి మూడు కిలోమీటర్లు. William Carey, reverend William Carey గారు పాస్టర్ గారు, మొగల్తూరు, కొప్పర్రు, నరసాపురం మహామహా పట్టణాల్లో చేసి గుంటూరు మహాపట్టణంలో చేసి మరలా మోయర్ చర్చిలో వచ్చి చేస్తున్నారు. వారి అత్త ఊరు అది. అక్కడ చాలా ప్రజ్ఞులు, బాల్యం నుంచి కూడా వాడి వడపోసేసినటువంటి వారు, ఆధ్యాత్మికమైనటువంటి జీవితాలు బాగా అభివృద్ధి చెందినటువంటి వారు, వారందరూ గొల్లుమని ఆరాధన చేసేవారు. అక్కడ సిఆర్ గారు అంతకుముందు ఏదో చిన్న ఫ్రాడ్ చేస్తే నేను వెళ్ళే ముందే ఆయన వెళ్ళిపోయారట. నాకు అప్పగించారు, అయ్యా మీరు సారీ అమ్మగారిని చేయమనండి సిఆర్ గాను, అమ్మగారనే పిలుస్తాం మేము, సిఆర్లు ఎవరు వద్దండి మాకు, అఫైర్స్ పెట్టుకుని మమ్మల్ని బానిసలుగా మార్చేసి వశీకరణలోకి తీసుకుని మా సంఘాలని చాలా తప్పు త్రోవలు నడిపిస్తున్నాడండి. ఆ విధంగా మేము అపాస్పాలైపోయాము, సిఆర్ల గారు మాకు వద్దండి, అమ్మగారిని మాకు నాలుగు వారాలు చేయమనండి, మీరు వచ్చిన వారం మీరు చేసుకోండి అయ్యా, మా సంఘాన్ని కట్టండి అని బ్రతిమలాడారు. స్త్రీలందరూ మానేశారు ప్రార్థనకు రావటం ఆయన చేసిన ఫ్రాడ్కి, అఫేర్స్. మరలా వాళ్ళందరినీ పోగొట్టడానికి అమ్మగారు ఎత్తి మీద ఏమో సిగ్గేసుకుని, నేను మెడలో సిలువేసుకుని ఇంటింటికి తిరిగి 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 ఆరు నెలలు పట్టిందంటే వాళ్ళందరినీ మరలా గుళ్ళో తీసుకురావడానికి. కట్టాం సంఘాన్ని. వాళ్ళందరూ చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్, పాటలు, కీర్తనలు, దేవుని యొక్క లేఖనాలు చాలా అద్భుతంగా పాడేవారు. అమ్మగారు అన్నారు, అదేంటండి నేను మీ కూడా ఉండి మీరు ఏ సంఘానికి వెళ్తే ఆ సంఘంలో స్త్రీలను బలపరచాలి కదా, పేతురు యోహానులల్లే కలిసి ఉండమని దేవుడు మనకి పిలుపునిచ్చాడు కదండి. నేను ఒకే ప్ర ఒకే చోటికి ప్రా నేను ఒకే చోటికి కేంద్రీకృతం అయిపోతే మిగిలిన సంఘాల్లో స్త్రీల పరిస్థితి ఏంటి అని నన్ను అడిగినప్పుడు ప్రార్థనాపూర్వకంగా అమ్మ అలాగే నాతో ఉండు, నేను వెళ్ళే చోటుకల్లా వచ్చి స్త్రీలను బలపరచు అని ఆమెకు నేను చెప్పటం, దేవుడు ఆమెను ముద్ర వేయడం జరిగింది. అది మొదలుకుని అమ్మగారు చాలా ఆత్మీయంగా పరిశుద్ధాత్మ చేత నింపబడి వాడబడుతూ అనేక సంఘాలను, ముఖ్యంగా స్త్రీలను, స్త్రీల స్పెషలిస్ట్, లేడీ స్పెషలిస్ట్ ఆవిడ. జెంట్స్ కూడా చెవులు అప్పగించుకుని వింటారు ఆమె యొక్క సువార్త బోధ చాలా ఆత్మీయంగా ఉంటుంది. వాస్తవం మీకు చెప్పాలంటే దేవుని ఆత్మ ఆమె హృదయంలో ఉండి మాట్లాడుతూ ఉంటుంది. చాలా బాగా నేను విని భయపడ్డాను. చాలా విషయాలు ఆ దేవునిలో ఉండి మాట్లాడినటువంటి మాటల ద్వారా నేను చాలా బలపడ్డాను. అలా కేశ్వరాన్ని ప్యారిష్ని చాలా ఆత్మీయంగా కట్టాం. హెడ్ క్వార్టర్లో యో యో అబ్రహాం రాజు గారు అని ఒక సిఆర్ గారిని పెట్టే ఎక్స్పీరియన్స్ పర్సన్, చాలా బాగా చేసుకుంటూ వచ్చారు. అదే ప్యారిష్లో పెద్దపేట జల్లికాకినాడ సంఘంలోంచి ఒక అబ్బాయిని లేపి ఆ అబ్బాయికి చక్కగా మంచి విషయాలను నేర్పించి సిఆర్ గారు పెట్టారు. కొత్త గుంటూరు ఏసీ కాలేజీలో చదివాడు, బాగా అన్ని అనుభవం ఉంది కానీ ఎక్స్పీరియన్స్ లేదు. ఉండమని చెప్తే ఆయన అన్నారు, అమ్మగారు ప్రార్థనాపూర్వకంగా నన్ను నిలవబెట్టి ఒక నెల రెండు నెలలు నా ప్రక్కన నుంచుని నాకు అన్ని విషయాల్లో దగ్గరగా ఉంటేనే కానీ నేను చేయలేనండి అయ్యా అని చెప్పేసి అన్నాడు ఆయన. అమ్మగారు ప్రార్థనాపూర్వకంగా ఆ బిడ్డను నిలబెట్టి సొంత కొడుకులా చూసుకుని రెండు మూడు నెలలు ఆయన ఆరాధన చేస్తూ ఉంటే పక్కన నుంచుని, ఆయన వాక్యం చెప్తుంటే వెనకాల నుంచుని, ఆయన కీర్తనలు పాడుతూ ఉంటే కోరస్ చేసి ఆ బిడ్డను నిలబెడితే ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా అనిపే సురేష్ జల్లికాకినాడ బెల్లంపేట డబుల్ ఎంఏ పిహెచ్డి. మా ఆత్మీయ బిడ్డలే వీరు. కొప్పర్రు వచ్చాను. కొప్పర్లో చాలా ప్రజ్ఞులు తలమెరిసినటువంటి వారు, బాగా ఎక్స్పీరియన్స్ పర్సన్స్. వాళ్ళు రాసిచ్చిందే మనం పాడుకునేటువంటి కీర్తనల పట్టిక. అంతకుముందు నేను ఎక్కడ చూడలేదు, ఆ తర్వాత ఎక్కడ నాకు తగలలేదు. ఆ ఎక్స్పీరియన్స్ అనుభవం జ్ఞానం కలిగినటువంటి వారు ఈ కీర్తనల పట్టిక తయారు చేసి వారు వాడుక చొప్పున వారు పాడుకుంటుండగా ఆ పట్టిక ఒకటి నేను తీసుకుని ఆయన అడిగి, పెద్ద ఆయన్ని, నేనే ప్యారిష్లో పనిచేస్తే ఆ ప్యారిష్లో నేను ఇచ్చి వారిని బలపరుస్తాను, నాకు ఒకటి కావాలంటే నేను అడిగినప్పుడు ఇచ్చాడు. అది జిరాక్స్లు తీసి మన ఐదు సంఘాలకు ఇచ్చారు. ఆ కీర్తనలే మనం పాడుకుంటున్నాం. అంతకుముందు ఏదో పాట, ఆమెకి ఏమన్నా ప్రేరేపణ వస్తే ఆమె పాట లేపడం, ఈయనకేమో ప్రేరేపణ వస్తే ఈయన ఈయన పాట లేపడం, సందర్భం లేదు, సన్నివేశం లేదు. ఇప్పుడు సందర్భం ఉంది, సన్నివేశం ఉందంటే దానికి ఆనవాలు కొప్పర్రు ప్యారిస్. ప్రియులారా, చాలా అమోఘమైనటువంటి అద్భుతమైనటువంటి అనుభవశాలులు ఉన్నారు. అక్కడ ఏం జరిగేదంటే ఒక ఇద్దరు ముగ్గురు పురుషుల్లో, ఒక ఇద్దరు ముగ్గురు స్త్రీలను మైకులు తీసుకుని కీర్తనలు పాడటం, ఆరాధనలో పాలు పంచుకోవటం. యాజ్ it is pastor గారు ఏం చేస్తారు అదంతా కూడా ఇటు నలుగురు అటు నలుగురు ఐదుగురు చేస్తూ ఉంటే చాలా గంభీరంగా ఆరాధన వచ్చేది, చాలా గంభీరంగా వచ్చేది. అందరూ కలిపి బాగా చేసేవారు. పిల్లరా, ఆరాధన చేస్తూ ఉంటే ముచ్చెమటలు పట్టేసేవి, అంగీ తడిసిపోయేది. సిఆర్ గారికి నాకు వదిలేస్తుంటారు. స్వరము చూస్తే యాకోబు, తడిమి చూస్తే ఏశావు అన్నట్టు ఉంది మా ఇద్దరి పరిస్థితి. ఆయన నేను పాడుకున్నాం, ఆయన నేను ఆరాధన చేసుకున్నాం. మీ నుంచి నాడి నాకు రావట్లా, బలిపీఠం మీద ఉన్న నాకే రావట్లేదంటే పరలోక రాజ్యంలో ఉన్నటువంటి దేవుని దగ్గరికి ఏ విధంగా వెళుతుంది అనే విషయాన్ని గమనించాలి. పురుషులు ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారు కదా, ఖాళీగా ఎందుకు కూర్చోవాలి వాళ్ళు? మనము మన సంఘంలో ఒక ఇద్దరు ముగ్గురికి ప్రాధాన్యత ఎందుకు ఇవ్వకూడదు? ఎవరికి ప్రాధాన్యత ఇవ్వకూడదంట, ఎవరిని పేరు పెట్టి పిలవకూడదంట, అమ్మ అని పిలవకూడదంట, అక్క అని పిలవకూడదంట. చాలా బాగుంది ప్రియులారా. నలుగురు ఇటు నలుగురు అటు ఆరాధన చేస్తూ ఉంటే ఆ ఆరాధన ఒక రకంగా ఉంటుంది. నెక్స్ట్ ఆదివారం నుంచి ట్రై చేయండి, షైన్ అవ్వండి. కేవలం ఆయనకు మాత్రం వదిలేయద్దు. ఒక్కో ఏరియా నుంచి వచ్చినటువంటి వాళ్ళకి ఒక్కో విధంగా ఉంటుంది వర్షం. భాషా పరిజ్ఞానం, వాయిస్ ఒక రకంగా ఉంటుంది, భాష ఒక రకంగా ఉంటుంది, తెలుగు రకంగా ఉంటుంది. అలా కాకుండా మనమందరము కలిసి ఆయనతోనూ ఆయన మనందరితో కలిసి ఆ పాటల్లో ఆరాధనలో పాలు పంచుకుంటూ ఉంటే ఒక వెర్షన్లో ఆరాధన క్రమం ముందుకు నడుస్తుంది. అలా నడిచింది కొబ్బరొడ్డ. చూశాను, చాలా సంతోషించాను, బాగా నేర్చుకున్నాను, అనేకమైన విషయాలు నేర్చుకున్నాను. చాలా పెద్ద పెద్దోళ్ళు, బాగా అనుభవశాలులు, మాదిరి వాళ్ళు కాదు అక్కడ చెప్పకూడదు వాళ్ళ యొక్క గొప్పలు. ప్రియులారా, ఆ విధంగా చేయటం వల్ల అందరికీ ఆరాధన వస్తుంది, అందరికీ కీర్తనలు వస్తాయి, అందరూ ఒకే స్టైల్లో ఆ ఆరాధన క్రమం మెయింటెనెన్స్ చేయగలరు. ఆమె ఎందుకు పాడాలి, ఆమెకు వచ్చు కాబట్టి పాడాలి, ఈయనకే ఎందుకు మైక్ ఇవ్వాలి, ఆయనకు తెలుసు కాబట్టి ఇవ్వాలి. ఎవరికి ప్రాధాన్యత ఇవ్వకపోతే ఇంకా సభ ఏంటి? పెద్దోళ్ళు ఉంటారు, చిన్నోళ్ళు ఉంటారు, మధ్యోళ్ళు ఉంటారు. అందరూ సమానం కాదే. పెద్దోళ్ళు పెద్దోళ్ళే, మధ్యోళ్ళు మధ్యోళ్ళే, చిన్నపిల్లలు చిన్నపిల్లలే కదా. పెద్దోళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు ప్రాధాన్యత? ఈ విధంగా మన ఆరాధన క్రమాన్ని చాలా జాగ్రత్తగా మనం పటిష్టంగా బలపరుచుకోవాలనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఏదో వస్తున్నాను, ఎవరు అనుకుంటారేమో అని ముఖస్థుతికి వాళ్ళని బా వాళ్ళ మనసును నేను బాధ పెట్టకూడదు, వాళ్ళ విధంగానే నేను ఉందామంటే ఈ విధంగా ఉండటానికి అడుగడుగున అడుగడుగున తప్పటడుగులు వేయాల్సి వస్తుంది. క్రమం ప్రియులారా, యాజ్ టీజ్గా మనం అందరం ఒకే క్రమాన్ని కళ్ళుమని చేస్తూ ఉండాలి, గలగలాడుతూ ఉండాలి. చర్చ అంతా కూడా చాలా గంభీరంగా రావాలి ఆరాధన. మీ నాడి నాకు రావట్లా, మీరు ఎలా పాడుతున్నారో మీ పాట నాకు వినిపించట్లా. నాలుగు మైకులు పురుషులకి, నాలుగు మైకులు స్త్రీలకి, అది కూడా ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి మాత్రమే ఇవ్వండి. పాస్టర్ గారికి, సిఆర్ గారికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగుతుంది. ప్రియులారా, మన చర్చ్లో దేవుని ఆత్మ నింపబడుతుంది. విషయానికి వస్తున్నాను. ఆరోహణ తర్వాత ఆదివారం ప్రవహించే నది.
ప్రతి వ్యక్తి శరీరంలోనూ వాటర్ ఉంటుంది. ఏముంటుందమ్మా చెప్పాలి? ఎంత శాతం ఉంటుంది వాటర్? సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది వాటర్. ఎంత ఉంటుందమ్మా? మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఏముంటుంది? బ్లడ్ ఉంటుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే డెబ్బై ఐదు శాతం నీరు ఉంటుంది ఒంట్లో. ఆ డెబ్బై ఐదు శాతం కనుక నీరు తగ్గిందంటే డీహైడ్రైజేషన్ వచ్చి సొమ్మసిల్లి స్పృహ తప్పి పడిపోతాం. మళ్ళా నిమ్మకాయ నీళ్ళు, ఉప్పు నీళ్ళు పట్టించే వరకు లేవ, లేకపోతే గ్లూకోజ్ ఎక్కించాలి, సెలైన్స్ ఎక్కించాలి. డెబ్బై ఐదు శాతం నీరు ఉంటుంది, ఇరవై ఐదు శాతం బ్లడ్. ఆ ఇరవై ఐదు శాతం బ్లడ్ తగ్గితే ఎనిమిక్, రక్తహీనత అనే వ్యాధి గ్రస్తులుగా మారుతాం. తెల్లగా పాలిపోద్ది నాలిక, రెప్పలు తెల్లగా ఉంటాయి, మనిషి అంతా తెల్లగానే ఉంటుంది, ఒంట్లో రక్తం లేక. ఇలా ఒంటి నిండా నీరు ఉండాలి, సమృద్ధిగా రక్తం ఉండాలి, అప్పుడే ఆరోగ్యంగా మనము ఉంటాం. మరి అలాంటప్పుడు ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా మనకేముండాలి? డెబ్బై ఐదు శాతం నీరు ఉండాలి కదా శారీరకంగా. మరి ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా కూడా డెబ్బై ఐదు శాతం నీరు ఉండాలి. ఆ నీరు ఏది? ఆ నీరు ఏ ఏ విధమైన నీరు? పరిశుద్ధాత్మ అనేటువంటి నీరు. ఏ నీరమ్మా? పరిశుద్ధాత్మ అనే నీరు. పరిశుద్ధాత్మ అనే నీరు ఉండాలి. Seventy five percentage. Twenty five percentage మాత్రమే నీ కొరకు, నీ కుటుంబాల కొరకు జీవించడానికి తదితర కార్యక్రమాల్లో నువ్వు పాలు పంచుకోవాలి. నీ అవసరాల్లో, నీ కనీస అవసరాలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దేవుని కార్యాల్లో పాలు పంచుకోవాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దేవుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి బలాన్ని మనం పొందుకోవాలి. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే ఈ లోకంలో జీవించడానికి మనము మన కృషి చేయాలి. ఉద్యోగమైనా, వ్యాపారమైనా, పనిపాట్లైనా, ఏ పనైనా. కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ మృతికి, ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఆత్మీయ స్థితికి చేంజ్ అయిపోయింది. దాని ద్వారా ఏది మంచో ఏది చెడో తెలియలేనటువంటి ఇబ్బంది. మంచి ఏదో చెడు ఏదో తెలియదు, తెలిసినా తెలియనట్లుగా చేస్తాడు అపవాది. ఈ లోకనాథుడు తమ మనోనేత్రాలకు ఏం కలగజేశాడు ఉంది లేఖనాల్లో? ఏ విధమైన గుడ్డితనం అది మనకి కళ్ళు కనిపిస్తుంది.
కదా. మరి గుడ్డితనం అంటే ఏం గుడ్డితనం అది? ఆత్మీయమైన గుడ్డితనం. ఏది పెద్దదో ఏది చిన్నదో, ఏది మంచో ఏది చెడో, ఏది వినాలో ఏది వినకూడదు, ఏది చెప్పాలో ఏది చెప్పకూడదు, ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదు తెలియదు. తెలియకుండా చేస్తుంది ఈ లోక సంబంధమైన లోక సంబంధమైన దేవత అపవాది. అలాంటప్పుడు మనం ఏం నేర్చుకుంటాం? ఏ విధంగా మనము బోధలో మనం ముందుకు కొనసాగుతాం? ఇందాక చెప్పాను కదా కేశవరం అని, అక్కడ పెద్ద పెద్ద మీటింగ్స్ జరిగేవి ప్రతి సంవత్సరం. అక్కడ ఒక సేవకుడు, బాగా బడా సేవకుడు ఒక ఆయన వచ్చేవాడు, సామర్లకోట ప్రభుదాస్ గారు ఆయన పేరు. బాగా వక్త, చెప్పింది చెప్పకుండా నాలుగు ఐదు గంటలు అంటే పది గంటలు పదకొండు గంటలకు తీస్తే తెల్లవారుజాము మూడు గంటల దాకా కూడా వాకింగ్ చెప్పేస్తాడు ఆయన. ఎవరు ఇంటికి వెళ్ళరు, నిద్రపోరు. చిన్న పిల్లోడు నిద్రపోడు, ముసలోడు కూడా నిద్రపోడు. ఒకవేళ బయటకు వెళ్దామంటే వెళ్ళి రావడమే తప్ప కాలకృత్యాలు తీసుకోవడానికి అంతకు మించినటువంటి విసుగు చెందేసి వెళ్ళిపోయేది కూడా కాదు ఎవరు ఉండరు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటల్లో ప్రతి ఇరవై నిమిషాలకి ఒక బండబూత ఉంటుంది. ప్రతి ఇరవై నిమిషాలకి ఒక బండపు మూత ఉంటుంది, మూతండి.